కళ్ళని
ఏటైంది? మెంటల్ అయిపోను వేట. హలో,
మాకు వదులుకుంటాను అక్కడ నుంచి. కేసు రాస్తామన్నారు, ఇంక ఇరవై వేలు వేయమన్నారు.
అయితే ఫస్ట్ రాంబాబుకి చేస్తున్నావు, అక్కడికైనా వస్తాడు. ఇప్పుడు భయపడితే ఎలాగ మరి? ఇప్పుడు కేసు గీసు అని ఇప్పుడు నేను వస్తానేట అక్కడికి.
Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన వ్లాగ్ ఏంటో తెలుసా? ప్రాంక్ వీడియో అనమాట. అది ప్రాంక్ కాల్, అది కూడా మా సిస్టర్ మీద అనమాట. మీ అందరు ఈ రోజు ఏంటంటే అస్సలు తను ఇంత కూడా గుర్తు పట్టలేదు అనమాట. అసలు ప్రాంక్ అని కూడా తెలుసుకోలేదు. ఎలా అలాంటి ఇలాంటి ప్రాంక్ అయితే కాదండి. సో నేను మా ఫ్రెండ్ నేను బయటికి వెళ్ళాము. సో అనుకోకుండా ఇట్లా యాక్సిడెంట్ చేసేసాము ఒకరికి. సో అర్జెంట్ నాకు మనీ కావాలి అని చెప్తాను. సో నా మొబైల్ అనేది మీకు డౌట్ రావచ్చు, నా మొబైల్ ఇంటి దగ్గర పెట్టాను అనేసి చెప్తాను అనమాట. సో మా ఫ్రెండ్ మొబైల్ నుంచి చేస్తాను అనేసి నా దగ్గర ఇప్పుడు రీసెంట్గా నేను బిజినెస్ నెంబర్ ఒకటి తీసేసుకున్నాను, పర్సనల్ కాకుండా. సో నాకు కూడా నాకు యూజ్ అవ్వాలనేసి ఫస్ట్ తనకే నేను చెప్తున్నాను. అది ఈ నెం ఆ నెంబర్ అనేది ఇందులో వేసాను. ఈ నెంబర్తో తనకు కాల్ చేస్తాను అనమాట. సో లేకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఇంట్రెస్ట్గా అయితే ఉండబోతుంది. నేను మనీ అడుగుతూ ఉంటాను అనమాట. సో తను వేస్తుందా లేదని చూద్దాం. ఒకసారి రెండు వేలు, ఒకసారి ఐదు వేలు అలా వేయమంటాను. సో చూస్తూ ఉండండి. ఓకే, ఫస్ట్ అయితే
నీ నీలి కన్నుల్లోనే ఆకాశం,
ఈ నెంబర్ తెలీదు.
హలో,
హలో
చెప్పండి.
హలో
ఆ చెప్పండి, ఎవరు?
హలో కళ్యాణి,
ఎవరు?
నేను హేమని.
ఆ చెప్పు, ఎవరిది నంబరు?
ఇది మా ఫ్రెండ్ది. ఇది
ఆహా, నీ ఫోన్ ఏటైంది?
నా ఫోన్ నేను ఇంటికాడ ఉంచాను. సడన్గా అలా వచ్చాను, నేను మార్కెట్కి వచ్చాను. నాకు ఒకసారి నేను ఒక నెంబర్ ఇస్తాను, దానికి ఒక రెండు వేలు వెయ్యవా?
రెండు వేల
అర్జెంటుగా అర్జెంటుగా కావాలి ఇప్పుడే.
ఏమైంది నీ ఫోన్ అని?
నా ఫోన్ నేను ఇంటి దగ్గర పెట్టాను. నాకు ఇప్పుడు ఏం నేను మాట్లాడలేను అసలు. నాకు ఫస్ట్ ఒక రెండు వేలు కొట్టవా?
సరే సరే, నంబర్ చెప్పు మరి.
నం నెంబర్ చెప్తాను, నెంబర్ చెప్తాను.
ఏ నంబర్కి?
అమ్మాయి eight nine
Eight nine
eight five
eight five
eight nine
eight nine two thousand?
two thousand.
సరే సరే, స్క్రీన్ షాట్ పెట్టాలా?
Screen shot పెట్టు నాకు కొంచెం ఫాస్ట్గా.
Two thousand. ఎందుకు ఏమైంది అంత ఆడకూడలేమన్నా?
నాకు ఫస్ట్ అయితే నాకు డబ్బులు రాని చెప్తాను.
సరే చూడైతే ఏటైందో.
సో టూ థౌజండ్ నేను మళ్ళీ ఒకసారి చేస్తాను, అలాగే లైన్లో నుండు, మళ్ళీ కాల్ కట్ చేసి చేస్తాను. సో ఇదిగోండి మనీ అయితే తను వేసింది. ఇక్కడ కనిపిస్తుందా? Two thousand. Okay, నేను పక్కన కావాలంటే పెడతాను, అడగగానే వెంటనే వేసింది. సో ఇప్పుడు ఇవి సరిపోలేదు, ఇంకా ఇంకొక ఫైవ్ థౌజండ్ కావాలనేసి చెప్తాను. తిట్టుకుంటూ గల
నీ నీలి కన్నుల్లోనే ఆకాశమే.
విని నీకు అవుతాయి అని.
హలో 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 కళ్యాణి, ఆ టూ థౌజండ్ సరిపోలేదు, ఇంకొక ఫైవ్ థౌజండ్ ఇవ్వా.
ఆ హలో, అది ఏమైందే?
నాకు కంగారుగా ఉంది, నాకు నేను ఏం చెప్పలేను నాకు.
ఏం కంగారు కాదు, ఏ చెప్పలేను, ఏ టెన్షన్ అవుతాను, ఏ టైం చెప్పు ఫస్ట్. ఫోన్ చేస్తావు రెండు వేలు అంత, ఫోన్ చేస్తావు ఐదు వేలు అంత, టెన్షన్ అవుతాను. ఏటయింది?
కళ్యాణి ప్లీజ్, నేను ఇప్పుడు ఏం చెప్పలేను, నాకు ఒక ఐదు వేలు అయ్యో సరిపోలేదు అంటావు రెండు వేలు.
కాదు, అన్ని డబ్బులు పట్టుకునే వెళ్ళిపోతు పెట్టే.
ఏ కళ్యాణ్, నేను టెన్షన్గా ఉన్నాను, నువ్వే అలా నవ్వుకొని మాట్లాడతావు నువ్వు.
సీరియస్ గా నిజంగా
నాకు సీరియస్గా కావాలి ఇప్పుడు ఐదు వేలు, నేను బయట ఉన్నాను, ఫుల్ ట్రాఫిక్, ఐదు వేలు వేసి చెయ్యు, నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తాను.
ఐదు వేల? సరే సరే.
కానీ నేను ఫోన్ తేలేదు, అందుకే రామామికి చెప్తే తిడతాడు.
కాదు, నీకు డ్రైవింగే రాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినవే?
మా ఫ్రెండ్ నేను స్కూటీ మీద వెళ్ళాము, రామామికి చెప్తే తిడతాడు అనేసి నేను ఫోన్ చేయట్లేదు. చెప్తాను నేను ఐదు వే ఐదు వేలు అయ్యి నీకు మొత్తం చెప్తాను నేను ఏమై ఏమైందని.
ఆహా, సరే సరే. ఐదు వేలు వేసి నన్ను చూడొచ్చినాయా? వచ్చిందా?
వచ్చాయి వచ్చాయి, మళ్ళీ చేస్తానుండు మళ్ళీ. సో ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ థౌజండ్, అవి ఒక టూ థౌజండ్, సెవెన్ థౌజండ్. ఇదిగోండి ఫైవ్ థౌజండ్ అనమాట, పక్కన పెడతాను నేను. ఇప్పుడు మళ్ళీ మనము ఒక ఎంత అడుగుతామంటే, ఎంత ట్వంటీ థౌసండ్ అడుగుదామా?
పదిహేను వేలు అడగ.
పదిహేను వేలు కాదు, ఇరవై వేలు అడుగుదాం లాస్ట్ ఇదే.
ఇరవై.
ఇంకా తను కంగారు పెట్టద్దు, ఎందుకంటే పిల్లలతో నంది తెలిసిందా తోలు తీసేద్ది నాకు, ఒకలాగా కాదు. ఇదే ఇప్పుడు లాస్ట్గా ట్వంటీ థౌసండ్ అడుగుతాం.
నీ నీలి కన్ను.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwananda Guruji eight six nine eight six nine eight triple four. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని కనుక్కుంటున్నాను. హలో హలో కళ్యాణి
హలో, పేరు చెప్పు ఇప్పుడు అంతే ఇయ్యలే.
కళ్యాణి హలో హలో
హలో, అదో ఏంట నాటకం చేస్తాను, ఏడు చెప్తే
కళ్యాణి, నేనేం చెప్పలేకపోతున్నాను. ఒక ఇరవై వేలు ఇవా?
ఇరవై ఉండి ఇప్పుడు నువ్వు అన్నీ తీసుకుని టెన్ పత్తి పెట్ట. ఏ టైం చెప్పు ఫస్ట్, ఏ టైం చెప్తే అప్పుడు వేస్తాను. ఒకసారి ఫోన్ చేస్తే రెండు వేలు అంత, ఒకసారి ఐదు వేలు అంత, ఒకసారి ఇరవై వేలు అంత, నాటకంగా
కాదు, ట్వంటీ థౌజండ్ కావాలి ఇప్పుడు నాకు, అర్జెంట్ కావాలి. ఏటైందంటే నేను ఏం చెప్పలేను, ఫుల్ టెన్షన్లో ఉన్నాను.
ఏటైంది? ఏం టెన్షన్? ఏ టైం చెప్తే రామామికే చెప్తున్నా.
ఇప్పుడు వద్దు వద్దు చెప్పుకు చెప్పుకో. ఏమైందంటే నేను నేను మా ఫ్రెండ్, నువ్వు ఫస్ట్ ఇరవై వేలు వేసే నేను చెప్తాను.
ఎయ్యి నేను ఫస్ట్ చెప్పు,
లేదు లేదు, నాకు అర్జెంట్గా వీళ్ళు వదలట్లేదు ఇప్పుడు, ఇక్కడ యాక్సిడెంట్ దగ్గర వదలట్లేదు.
ఏం యాక్సిడెంట్ దగ్గర?
చెప్తాను నేను వేసేవా.
ఓ చూసే ఎవరికి ఏటయింది?
నువ్వు ఇంత సీరియస్లో ఉన్నావు, నువ్వు అన్నీ అడిగితే నేను ఎలా చెప్పగలను?
ఆ అవును సీరియస్ అన్నవే, అదే సీరియస్ అంటే ఏమైందో మాకు కూడా తెలియాలి కదా, రామామకి చెప్పాలి కదా.
రామ మీకు తెలియకూడదనే నేను చెప్తున్నాను నీకు.
వస్తే యాక్సిడెంట్ అంటాను, ఎవరికి ఏ టైం చెప్పు ఫస్ట్ మూసుకొని.
ఫస్ట్ ట్వంటీ థౌసండ్ వేసి నీకు మొత్తం చెప్తాను నేను.
ట్వంటీ థౌసండ్ చెప్పకపోతే డైరెక్ట్ రామామికి ఫోన్ చేస్తాను. ఇది ఒకసారి రెండు వేలు, ఒకసారి ఐదు వేలు, ఒకసారి ఇరవై వేలు వేయించుకుంటుంది, ఏ టైందని అడుగుతున్నావు.
వేసి ఇరవై వేలు వేసి వాళ్ళకి ఇచ్చేయాలి త్వరగా.
ఆ, వచ్చినాయి చూడు. కాదు ఏటే ఎప్పుడు నువ్వు ఇలా నాటకాలు చేస్తానువా?
ఆగు ఒకసారి వాకు చెప్తాను నేను. చెక్ చెక్
ఏటైంది ఏటే
నేను ఇప్పుడు ఎంత టెన్షన్లో ఉన్నాను తెలుసా? నేను ఎవరు చెప్పలేక చెప్పుకోలేను కదా, ఏదైనా నీకే చెప్తాను నేను.
ఏటి చెప్పు ఏటైంది? హలో
ఆ వచ్చాయి ఇరవై వేలు వచ్చాయి. ఇరవై
ఇరవై వేలు వచ్చాయిలే, తర్వాత ఎంతగాని ఫస్ట్ ఏమైంది చెప్పు. హలో
ఆ ఇరవై వేలు వచ్చాయి.
ఆ.
నేను తర్వాత చెప్తాను కో.
అరే హలో ఆ
కళ్యాణి ఏమైందంటే చెప్తా నాకు, thanks money ఇచ్చినందుకు.
ఆ.
ఇంకొక ఇరవై అడుగుతాను,
ఏంటి రామాకి చెయ్యాలా నువ్వు నాటకాలు చేస్తానువా?
ఇంకొక ఇరవై అయ్యవా?
ఆ అది అన్ని పట్టుకుని అమెరికా ఇక్కడికి వెళ్ళిపోతే ఎందుకు పోతాను? లేకపోతే సీరియస్ అని నిజంగా ఏంటి చెప్పు.
సీరియస్ ఏం కళ్యాణి,
నా అకౌంట్ లో ఇంకా ఏడు వేలు ఉన్నాయి, ఇప్పుడు నెక్స్ట్ ఇరవై వేలు వేయడానికి కూడా లేవు. ఏమైంది చెప్పు, ఎవరికి అడిగేసనే ఇస్తాను.
చాలా అర్జెంటు, నాకు ఫోన్ తెచ్చుంటే నేను అడిగేదాన్ని కాదు నీకు.
అవును నేను అలాగనట్లేదు, నా దగ్గర ఇంకా సెవెన్ థౌసండ్ ఉంది నా అకౌంట్ లో ప్రస్తుతానికి, వేరే అకౌంట్ నుంచి కూడా పంపేస్తాను కావాలంటే. కానీ ఏ టైం చెప్పు. రామ్ మామకి చెప్పద్దు అంత నువ్వు యాక్సిడెంట్ అంత నువ్వు ఏటి?
అది నేను మా ఫ్రెండ్ మార్కెట్కి వెళ్ళాము స్కూటీ మీద, తను స్కూటీ మీద వెళ్ళాము. అయితే అయితే అనుకోకుండా తను ఒకరికి గుద్దేసింది అనమాట.
ఆ అయ్యో
గుద్దేస్తే ఇంక ఇప్పుడు తన దగ్గర రూపాయి కూడా లేదు.
ఆ ఏమైంది దానికి?
అయితే మళ్ళీ నా అవసరం మీద తీసుకుని వెళ్ళాను. అదే అయ్యింది కాబట్టి డబ్బులు అడిగారు.
అయ్యో ఎందుకే అలా చేసినారు?
ఆ అందుకే
ఆవిడ డ్రైవింగ్ రాదేట, లేకపోతే నువ్వు నడిపినావా? నీకు సైకిలే రాదు. హలో
ఆ లేదు లేదు, ఆవిడ మంచిగా నడిపింది కానీ అనుకోకుండా జరిగిపోయింది. అయితే మొత్తం యాభై వేలు కట్టమన్నారు ఇప్పుడు.
ఆ
ఇరవై ఏడు వేసినావు కదా,
ఆ, ఇంక మూడు వేలే అవుతాయి.
యాభై వేలు కదా
ఎవరికి యాభై వేలు? ఏమంత సీరియస్ అయిందేటే?
మాకు ఇప్పుడు వదులుకుంటారు మార్కెట్ నుంచి.
నీకెవరే డ్రైవ్ చేయమన్నా? నీకు సైకిలే రాదు.
నేను డ్రైవ్ చేయలేదు, ఆవిడ డ్రైవ్ చేసింది, అనుకోకుండా అలాగ అయిపోయింది. అయితే ఇప్పుడు ఆవిడేమో నా అవసరం మీద వచ్చింది కదా, మరి నువ్వే కట్టాలని అంటుంది. నా అవసరం మీద తీసుకుని వెళ్ళాను.
అయ్యో
ఇప్పుడు రామయ్యకి అడిగితే నాకు మొన్న అన్నాడు, నేను తీసుకుని వెళ్తాను కదా నువ్వెందుకు వెళ్ళావని కోపడతాడు, అందుకే నేను చెప్పలేదు.
అరే రే రే, ఆ, ఇప్పుడు ఏడు చేయాలి అయితే నేను
నే ఇప్పుడు ఎంత వేస్తావు?
ఉమ్, మూడు వేలు ఏడు వేలు ఉన్నాయా చెప్పు, ఏడు చేయాలి.
ఏడు వేలా?
మరి ఆవిడకి కూడా చేయమని, ఇద్దరు కలిపి వెళ్ళినారు కదా, మొత్తం నువ్వే ఇస్తు పెట్టి.
అంటే ఆవిడ దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ లేవట. మరి నాకంతే నువ్వు ఉన్నావు కాబట్టి నీకు చేసినాను నేను.
మరి నా అకౌంట్ లో ఏడు వేలు ఉన్నాయి.
సరేలే అయితే మూడు వేలు వేసే సరిపోద్ది. నేను చెప్తాను, ముప్పై వేలు అయిపోద్ది.
మూడు వేల? సరే సరే, ఏ మూడు వేలు ఇరా. ఏటైందో ఏటి చెప్పట్లేదు, డబ్బులు ఏమంటుంది, యాక్సిడెంట్ అంటుంది, ఏం అర్థం అవ్వట్లేదు. రామమ్మకి ఏమో చెప్పొద్దు అంటుంది.
వేసానువా? వచ్చినాయి, వచ్చాయి వచ్చాయి ముప్పై వేలు.
ఆ, ఆ, సరే సరే చూడు, ఏంటి ఏదైనా ఇబ్బంది అయితే రామమ్మ చెప్పు, మరి అక్కడే ఉన్నాడు కదా, చెప్పకుండా వెళ్దా.
సరే అక్కడే ఉన్నాడు. ముప్పై వేల మొత్తం ముప్పై వేలు అయినాయి.
ఆ, మరి ఇంకొక ఇరవై అలాగా?
సరే సరే. ఇరవై వేస్తావా?
ఇరవై ప్రస్తుతానికి ఇంకా ఫోర్ థౌజండ్ ఉంది నా అకౌంట్ లో.
మొత్తం ముప్పై వేలు వేసిన, ఫస్ట్ రెండు వేలు వేసిన, తర్వాత ఐదు వేలు వేసిన, తర్వాత ఇరవై వేలు వేసిన, ఈ మూడు వేలు వేసిన, ముప్పై వేలు.
ఆ ఏమైంది ఇప్పుడు?
మరి
అనవసరంగా డబ్బులు వేస్ట్, ఎవరికో ఏట అయ్యింది, ఎందుకు ఇవన్నీ?
ఏం చేస్తాం అంత తెలియదు.
ఆ కొండల్లో గుట్టల్లో ఎక్కడ అవసరమా నీకు? పెద్ద సొంపుకి వెళ్ళిపోద్ది బండి మీద. ఓ సుసార్ నీకేటైంది ఏట? హలో
కళ్ళని
ఓ సుసి ఏటైంది? మెంటల్ టైప్ నువ్వేట? హలో
మాకు వదులుకుంటాను అక్కడ నుంచి పట్టేశారు అక్కడ ట్రాఫిక్ పోలీసులు.
ఎవరు వస్తున్నట్లేదు? అవునా?
ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
ఇప్పుడు ఇప్పుడు ఏడ్ చేయాలి నేను?
కేసు రాస్తామంటాను, ఇంకొక ఇరవై వేలు అడుగుతాను.
హలో హలో
కేసు రాస్తామన్నారు, ఇంక ఇరవై వేలు వేయమన్నారు.
అయితే ఫస్ట్ రామ్మమ్మకి చేస్తున్నావు, అక్కడికైనా వస్తాడు. ఇప్పుడు భయపడితే ఎలాగ మరి? ఇప్పుడు కేసు గీసు అని ఇప్పుడు నేను వస్తానేట అక్కడికి?
అంత మరి నీకే చెప్తాను కదా అన్ని.
అన్ని నాకు చెప్తాం అంటే నేను ఇప్పుడు అక్కడికి వస్తున్నట్టే. రామ్మమ్మకి చెప్తే కదా నీకు రెండు వేసేసి కేసు రాపించుకొని ఇంటికి తీసుకొస్తాడు.
ఇరవై వేలు వేసివా?
ఇరవై వేలు ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏడ్ చేయాలి నేను? రామ్మమ్మకి చేయాలా?
సేకు సేకు వద్దు వద్దు.
ఆ మరి ఏడ్ చేయాలి చెప్పు ఇప్పుడు.
ఒకరు వేరే దగ్గర ట్రై చేస్తున్నాను.
సరే అయితే ఉంటానా?
సరే ఇప్పుడు అర్జెంట్ అయితే చెప్పు, ఇరవై వేలు అడిగి చేస్తాను.
అడిగి చేసే
ఆ సరే సరే,
ఎస్ కొట్టేసి చెప్పు
ఆ సరే లైన్ లో ఉండు, మా ఫ్రెండ్కి మెసేజ్ చేస్తా.
నీకు. మా తమ్ముడికి అడుగుతుంది,
ఏం చెప్తలేదు, రామమ్మ చెప్పొద్దు అంటుంది, కేసు అంటుంది, ఏంది అర్థమవుతలేదు అసలు.
ఏ
ఆ పంపి పంపి ట్వంటీ థౌసండ్
మ్యూట్లో పెట్టేసాను, ఇప్పుడు ట్వంటీ థౌసండ్ ఇచ్చిన తర్వాత చెప్పేస్తాను. ఓకే
యాభై వేలు అంటే అక్కడ కట్టాలంట, లేదంటే వదలరంట.
విక్కీ
సొంతకు చెప్తుంది మా తమ్ముడికి.
ఎవరికో ఏమో అయ్యిందంట,
మ్యూట్లో పెట్టేశాను మొబైల్, ఇదిగోండి ఆల్రెడీ మ్యూట్లో అయితే పెట్టాను,
ఒకసారి
ఏమో అయ్యిందిరా అది.
మొత్తం మ్యూట్లో పెట్టా.
హలో
కళ్యాణి వేసావా?
ఇరవై వచ్చిందా?
ఇరవయ్యా?
ఆ,
ఆ, ఇరవై వచ్చాయి వచ్చాయి.
ఆ.
Thank you Kalyani, నేను ఇచ్చేస్తాను.
ఇంటికి
అలా కట్టేసి ఆ కేసు ఎట్లేదు మరి, వెళ్ళిపో మరి ఇంటికి. ఇంకొకసారి ఆ బళ్ళు మీద తిరక్కు, వాళ్ళకి ఏమైందో చూడు, తీసుకెళ్ళి ఇంటికి.
సరే అంటే
నీకు చక్కగా అడ్డమే రాదు, బళ్ళు మీద వెళ్తాను ఏంటి ఈ మధ్య.
యాభై వేలు వేసావు కళ్యాణి.
ఆ ఆ.
ఆ, మళ్ళీ నేను చూసి నీకు ఎప్పుడైనా ఇస్తానులే.
ఎప్పుడైనా సరే ఈ కానీ ఏ టైం చెప్పు ఫస్ట్.
మళ్ళీ రే- ఇస్తానులే, బాయ్ అయితే.
కానీ ఏ టైం చెప్పకూడదు అంటే ఏటి బాయ్ అంతవు, డబ్బులు అంతవు, స్విచ్ ఆఫ్ చేస్తావేట ఫోను.
వాళ్ళు కట్టిలు కదా డబ్బులు యాభై వేలు ఇప్పుడు.
సరే కట్టులే, కానీ ఏ టైం చెప్పు, మాకు టెన్షన్ ఉంటుంది కదా చెప్పిందాక.
అదే అని చెప్పినాం కదా యాక్సిడెంట్ చేసినామని.
ఓహో సరే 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 చూడైతే.
ఉమ్, ఉమ్. సరే అయితే ఉంటానా?
సరే సరే.
హలో.
ఆ సరే సరే.
చెప్పుదమ్మా, మళ్ళీ టెన్షన్ పడుతుందేమో.
చేస్తున్నా.
ఆ?
హలో.
హలో కళ్యాణి.
ఆ నవ్వుతానువా ఏడుస్తాను, ఏడు చెప్పా నీ బాధ.
చెప్పేస్తా మళ్ళీ, ఇంకా వద్దు, మళ్ళీ తర్వాత సీరియస్ అవుతుంది.
హలో
ఆ ఆ కళ్యాణి, నీకు ఎవరు నీకు ఎవరెవరు డబ్బులు ఇచ్చారు ఇప్పుడు?
హలో. ఓ ఏటైంది? ఎవరికి?
ఇప్పుడు నీకు ఇరవై వేలు
ఇరవై వేలు యాభై వేలు.
ఇరవై వేలా?
ఆ,
ఇంకెవరు మీ మరిదిచ్చినాడు?
మరిది ఇచ్చారా? సరే మరిదికి నేను మరిదికి నువ్వు వేసి.
నేనెందుకు వేస్తున్నా?
Prank prank video.
నటి
నీకు పని లేదు పాట లేదు ఏం లేదు, ప్రాంక్ ఇప్పుడు నీకు కావాలి.
నటి.
Prank prank చేసినాను. అన్- అంతే మొన్న కామెంట్లు చెప్పారు పెట్టారు లక్ష రూపాయలు అట మీ మరిదికి అడుగు అని చెప్పారు. అయితే మరిదికి బిజీగా ఉంటారు కదా.
మంచిది. ఆ పక్క నుంచి ఏసీ అనేసి మళ్ళీ ఇరవై వేలు వేసినాడు.
అవునా? అయ్యో రాముకే చేయాల్సింది అయితే.
ఆ
ప్రాంక్ వీడియో, టెన్షన్ పడకండి, ఎవరెవరు కట్టలేదు మాకు.
ఉండు నీకు చెప్తున్నాను, నెక్స్ట్ ఎలా చేస్తాడంటే
అసలు ఎంత ఎంత కూడా నమ్మలేకపోయినా చూసినావా? అస్సలు ఇది నాకు తెలుసు నమ్మలేవని.
అంటే ఎలాగంటే హలో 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 అంటుంటే ఏటి ఏటి అర్థం అంటే డబ్బులు వేసేమంత నువ్వు కట్ చేస్తాను, నువ్వు ఏం అర్థం అవట్లేదు.
ఎన్- నీకెంత డౌట్ రాలేదు కదా, అందుకే డౌట్ రాలే. ఇది ప్రాంక్ మామూలు కాదు, మొన్న మార్క్ చేశారు అదే అసలైంది కదా, దానికి ఇది రివెంజ్ ప్రాంక్ అసలైంది.
ఆ మరి ఏ ఏ యాభై వేలు వెనక్కి.
ఉంటానా, బాయ్.
యాభై వేలు ఎందుకు ఇలా?
యాభై వేలు లేవు, మర్చిపో.
ఏ ఏ ఫస్ట్ నాటక షేక్.
యాభై వేలు
ఓ.
ఇరవై రెండు వేలు, ఐదు వేలు, ఎనిమిది వేలు పోలీసులు పట్టుకున్నారు. ఆ, బాగుంటది ఆగు
బాగుందా? ఉండు మళ్ళీ చేస్తాను, బాయ్ చెప్పేసి.
చెప్తాను. ఉమ్, మీ- సరే సరేలే, బాయ్ ఫ్రెండ్స్. చూడండి
ఇలా ఉంది అసలైన ప్రాంక్, ఓకేనా?
ఎట్లా ఉంటుంది. ఆ, సరేలే.
కంపల్సరీ ఎంజాయ్ చేశారనేసి అనుకుంటున్నాను. మామూలుగా ప్రాంక్ కాదంటే తనకి ఇంత కూడా ఇంత అంటే ఇంత డౌట్ అయితే రాలేదన్నమాట. ఎందుకంటే నేను అంత సడన్ గా అడగడంతో తను ఇంకా మళ్ళీ టెన్షన్ పడుతుంది అనేసి నేను ఈ వీడియోలోనే చెప్పేశాను అనమాట. సో మీ అందరు కూడా ఎంజాయ్ చేశారనుకున్నా. ఎంతమంది ఫుల్ గా చూసారు, ఎంతమంది ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో ఇదన్నమాట మన ప్రాంక్ వీడియో. తప్పకుండా వీడియోకి లైక్ అయితే ఇవ్వండి అనమాట. ఏంటి మీరు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఇతను కూడా చెప్పలేదు అసలు, చెప్పాలంటే అసలు మా హస్బెండ్కి చెప్పలేదు ఇలా చేస్తాననేసి. సో తనే చూస్తే షాక్ అవుతున్నాను అనమాట. సో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఇంకా ఎలాంటి ప్రాంక్స్ కావాలి, ఎవరి మీద కావాలని కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అండ్ మా మా మరిదికి వన్ ల్యాక్ అడగ అడగమనేసి నాకు ప్రాంక్ చేయమన్నారు అనమాట. సో అదే మా సిస్టర్ మీద చేశాను. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి గురువు గారిది, తప్పకుండా ట్రస్టెడ్ మాత్రమే చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ చాలా మందికి రీసెంట్ గా చాలా బాగా జరిగింది. సో ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్ ఇచ్చాను అనమాట. And thank you for watching my channel. Bye friends.